Hello friends, two thousand twenty five September twenty one HYDRAA revenue పోలీసులు బృందాలతో కలిసి గాజులరామారం, కుత్బుల్లాపూర్, మేడ్చల్, మల్కాజ్గిరి ప్రాంతంలో భారీ స్థాయిలో కూల్చివేత చేపట్టింది. ఇందులో survey number three nought seven and three ninety సెవెన్లో సుమారు హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ ఎకరాల ఆక్రమ ఆక్రమణలను తొలగించారు. మొత్తం దాదాపు త్రీ హండ్రెడ్ ఎకరాలు, అంచనా విలువ పదిహేను కోట్లు. ఇక్కడ రియల్ ఎస్టేట్ దళారులు, మధ్యవర్తులు సిక్స్టీ టు సెవెంటీ గజాలు ప్లాట్లు నకిలీ పత్రాలు, ఓఆర్సీస్ ఆధారంగా ఒకటి దాదాపు పది లక్షలకు విక్రయించారు. బుల్డోజర్లతో గోడలు, ఇళ్లు కూల్చివేయగా భారీగా పోలీసులు మోహరించారు. కొందరు స్థానికులు బుల్డోజర్ డ్రైవర్ మీద నిరసన వ్యక్తం చేసి కొందరు రాళ్లు కూడా విసిరారు. అయితే అధికారులు స్పష్టం చేసినది ఏమిటంటే, పేదల కుటుంబాలు అసలు ఇల్లు కూల్చివేయబోవడం లేదు. ఈ డ్రైవ్ పూర్తిగా పెద్ద స్థాయి భూకబ్జాదారులపై మాత్రమే కొనసాగుతుంది. రూపాయి రూపాయి పోగేసి కట్టుకున్న ఇల్లును కూల్చివేయొద్దంటూ కొందరు వ్యక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పలువురు లేడీస్ బతుకమ్మ ఆడి నిరసన తెలిపారు.
చూడొచ్చు, ఇక్కడ మహిళలు అంతా కన్నీటి పర్యంతమవుతున్నారు. తాము ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ రూపాయి రూపాయి కూడబెట్టుకుని త్రీ not eight లో మేము ఇల్లు కొనుగోలు చేశాము, స్థలాలు కొనుగోలు చేసి ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్నాము. ఒక్కసారిగా వచ్చేసి ఇలా మమ్మల్ని రోడ్డు మీద వేయడంతో అందరము రోడ్డు పాలయ్యమంటూ కూడా కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ చిన్నారులు కూడా ఏడుస్తున్నారు, కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి. అమ్మ, నీ బుక్స్ ఏమయ్యాయి? ఏంటి మొత్తం రోడ్డు మీద?
పెద్ద పండగ కదా మాకు తెలంగాణలో పెద్ద పండుగ, ఎవ్వరికి ఉండదు ఈ పండుగ, మాకున్న పండుగ తెలంగాణలో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీకు ఈరోజు పెద్ద పండగ. ఆ, ఆ, ఉమ్,
మాకు ఏది పండుగ? శివాలన, శివాల మీదనా పండుగ?
ఇప్పటికైనా న్యాయం చేయాలి రేవంత్ రెడ్డి.
ఆ. ఎట్లమ్మా మరి మీ ఇల్లు కూలిపోయింది మీ పరిస్థితి?
అన్ని కూలగొట్టారు కదా, ఇంకేంది పండుగ?
ఆ,
మాకు పండుగ లెక్క ఉందా అన్న?
ఆ.
ఉందా పండుగ లెక్క ఉందా?
నీకు పండగ పూట పట్టు చీరలు ఇస్తామన్నారు.
ఇళ్ళ పట్టు పట్టు చీరనా
ఆ,
అని చెల్లెలో అని బిడ్డనా అని పెళ్ళామో ఇదే చీర కట్టుకుంటున్నాం, పట్టు చీర. ఇవాళ అదే కట్టుకున్నాం కదా, ఆడిచ్చిన చీరనే కట్టుకున్నాం మేము.
ఉమ్.
మా శివాల మీద నడుస్తాడు వాడు.
అంటే పేదల ప్రభుత్వం అన్నారు, పోయి రేవంత్ రెడ్డిని కలవపోయారు. ఎట్లా ఉంది ప్రభుత్వం రేవంత్ రెడ్డి?
ఏడి పోవాలా? రేవంత్ రెడ్డిని కలవనికే పోవాలనా? మేము మేము.
రేవంత్ రెడ్డికి పరిపాలన శాత.
ఉమ్, మీ అమ్మ నాన్నేరి మరి మీరే ఉన్నారు ఇక్కడ?
మా అమ్మ నాయన రూములు రెంకపోయిండ్రు.
రూములు వెతకనీకి పోయిర్రా? అయ్యో, మరి అన్నం తిన్నారా పొద్దున్న నుంచి?
తినలే, అన్నం అన్నం వండలేదు.
తినలే.
రూములు కొట్టినందుకు
అన్నం వండలే అంటే అన్నం వండుకునే ఛాన్స్ కూడా ఇవ్వలేదా? మరి ఎట్లా ఆకలి ఆకలేస్తలే?
బి బియ్యం తీసుకుంటే వాళ్ళు వచ్చి కాల్చేయండి అని బియ్యం అందులో పోసి సామాన్ బయట పెట్టి పోయిండ్రు.
ఆ. ఆహా, బియ్యం కూడా అందులోనే పోయినాయా?
ఆ బియ్యం తెచ్చినాం.
తెచ్చిర్రు కానీ వండుకోలే. మరి ఆకలి అయితలే? ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది, ఆకలి అయితలే?
అవుతుంది
అన్న ఆకలి అవుతుందా? అన్నం లేదు. మమ్మీ మమ్మీ వాళ్ళు రూమ్ కోసం పోయిళ్ళు.
అన్నం.
ఉమ్. ఎట్లా మరి మీ మీ ఇల్లు పోయింది, బాధ అనిపిస్తుందా నీకు? ఉమ్?
బాధ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుందా? ఉమ్, మరి వేరే వేరే కాడ కట్టుకోవడానికి మీ మమ్మీ వాళ్ళ కాడ ఏమన్నా పైసలు ఉన్నాయా?
లేవు.
పైసలు కూడా లేవా? మరి
అడ్డ మీద కోట గుట్ట అడ్డ గుంజుతలే.
ఆహా, అడ్- అడ్డ మీద అంటే కూలికి పోతారా? మరి ఇప్పుడు నీ బుక్స్ అన్నీ ఎక్కడ పోయినాయి నీ బుక్స్?
అక్కడ ఇంటికాడ.
ఇంట్లోనే పోయినాయా బుక్స్ కూడా?